ప్రముఖ నటి varalakshmi sarathkumar నిశ్చితార్థం నిన్న అంగరంగ వైభవంగా జరిగింది. varalakshmi sarathkumar ఈ ఏడాది చివరిలో పెళ్లిపీటలు ఎక్కబోతున్నారు అంటూ కూడా ఒక వార్త ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. నికోలాయ్ సచ్దేవ్ అనేటువంటి వ్యక్తిని ఆవిడ వివాహం చేసుకోబోతుంది. అతను ఒక ఆర్ట్ గ్యాలరీని నడిపించబోతున్నాడు, నడిపిస్తున్నాడు ముంబైలో అంటూ కూడా కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని తెలుసుకునేందుకు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అలాగే సినీ విశ్లేషకులు yagna murthy గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడదాం. yagna murthy గారు నమస్తే అండి.
నమస్తే.
yagna murthy గారు, varalakshmi sarathkumar నిన్న గ్రాండ్గా నిశ్చితార్థ వేడుకని కంప్లీట్ చేసుకున్నారు.
అవును.
ఈ ఏడాది చివరిలో ఆవిడ వివాహం చేసుకోబోతున్నారంటూ కూడా మనకి కొంత సమాచారం అయితే అందుతుంది.
అవును.
నికోలాయ్ సచ్దేవ్ అనేటువంటి వ్యక్తిని ఆవిడ వివాహం చేసుకోబోతున్నారు అంటూ కూడా తెలుస్తున్న నేపథ్యంలో ఏంటి సార్ అసలు ఆయన ఏం చేయబోతున్నారు, అసలు వివాహం ఎప్పుడు ఉండే అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
మీరు అన్నట్టు మార్చి ఒకటి అంటే నిన్న వాళ్ళ నిశ్చితార్థం జరిగిందని ఈరోజు బయటకు వచ్చింది. సో రెండు కుటుంబాల సంబంధించినటువంటి సన్నిహితులు, ఆ కుటుంబ సభ్యులు ముంబైలో ఈ వేడుకను నిర్వహించారు. సో దానికి సంబంధించినటువంటి ఫోటోలు అవన్నీ కూడా ఈరోజు బయటకు వచ్చాయి. varalakshmi sarathkumar పెళ్లి చేసుకోకపోతుంది అనే ఒక వార్త సో ఆమె అభిమానులకైతే సంతోషాన్ని కలిగించి ఉంటుంది. ఎందుకంటే చాలా కాలంగా ఆమె ఎప్పుడు ఇలాంటి వార్త చెబుతుందని చెప్పి వాళ్ళు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు.
మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్స్ లిస్ట్లో కూడా ఆవిడ పేరు మారుమోగిపోయింది మొన్నటి వరకు కూడా.
<laughs> అవును అవును కొంతకాలం క్రితం మనకు తెలుసు, నటుడు విశాల్ తోటి ఆమె పేరు కలిసి వినిపించింది. సో వాళ్ళిద్దరూ చాలా క్లోజ్ ఫ్రెండ్స్. ఎందుకంటే తన ఫస్ట్ ఫిలిం పోడా పోడిలో తన హీరో కాబట్టి. సో అప్పటి నుంచి వాళ్ళ వాళ్ళ మధ్య స్నేహం అది బలపడుతూ వచ్చింది. సో అది చివరికి ఏమంటే వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారనే వార్తలు వచ్చిన నేపథ్యంలో సో అవన్నీ కాదు, మేము ఇద్దరం మా మధ్య స్నేహమే కానీ పెళ్లి చేసుకోవాల్సిన ఆలో చేసుకోవాలనే ఆలోచన మాకు లేదని చెప్పేసి ఇద్దరూ కూడా దాన్ని ఖండించారు.
అవును.
ఆ తర్వాత నుంచి ఇద్దరూ కూడా కొంచెం దూరం జరిగినట్టుగా మనకు కనిపిస్తుంది. సో ఆ తర్వాత తను బిజీ అయిపోవటం, సో నటిగా తెలుగులో కూడా, తమిళ నుంచి తెలుగులో కూడా ఆమెకి ఆఫర్స్ రావటం, ముఖ్యంగా క్రాక్ అనే సినిమా ఆమెకి చాలా మంచి ఎలివేషన్ ఇచ్చింది తెలుగులో. అలాగే ఆమెలోని ఒక వెర్సటాలిటీని నటిగా అది బయటకు తీసుకొచ్చింది. అందులో జయమ్మ అనే క్యారెక్టర్లో ఆమె రాణించిన విధానం, దాంతో మళ్ళీ వీరసింహారెడ్డిలో బాలకృష్ణ సోదరిగా చేసే అవకాశం రావటం, ఒక ప్రధాన పాత్ర. సో ఇలా తను ప్రూవ్ చేసుకుంది. లేటెస్ట్గా హనుమాన్ మూవీ మనం చూసాం. అందులో హనుమంతు, అందులో హీరో క్యారెక్టర్ పేరు హనుమంతు అక్కగా.
వాళ్ళ అక్కగా.
సో తనే బ్రెడ్ విన్నర్ అందులో, అంటే తనే సంపాదించి పోషించేటటువంటి పాత్ర. సో చివరికి ఆ పాత్ర ప్రేక్షకుల యొక్క సానుభూతిని చాలా పొందింది. అన్ అక్క తమ్ముళ్ళ అనుబంధం, వాళ్ళిద్దరి సెంటిమెంటు బ్రహ్మాండంగా వర్క్ వర్కౌట్ అయ్యి ఆ సినిమాకి బ్లాక్ బస్టర్ స్టేజ్ కల్పించింది. సో బాహుబలి తర్వాత లాభాల విషయంలో అంత లాభాలు అంటే almost one twenty five crores పైగా ప్రాఫిట్స్ తీసుకొచ్చిన సినిమాగా అదొక రికార్డులోకి చోటు సంపాదించుకుంది. సో అలాంటి సినిమాల్లో చేసినటువంటి వర varalakshmi sarathkumar అసలు నికోలాయ్ సచ్దేవ్ అనే ఒక ఆర్ట్ గ్యాలరీ నిర్వాహకుడిని, గ్యాలరిస్ట్ అంటారు. సో అతన్ని ప్రేమలో ఉంది అనే విషయం చాలామందికి తెలియదు.
ఓకే, అంటే లవ్ మ్యారేజ్ సార్ ఇది?
యాక్చువల్గా అవును, యాక్చువల్గా వీళ్ళిద్దరూ పద్నాలుగు సంవత్సరాల నుంచి ఒకరికొకరికి పరిచయం ఉందని చెప్పేసి ఇప్పుడు మనకు తెలుస్తూ ఉంది.
ఓకే.
అయితే ఎప్పుడూ కూడా వాళ్ళు బహిరంగంగా తమ మధ్య అనుబంధం గురించి ఎప్పుడు బయటికి చెప్పలే. ఇప్పుడు సడన్గా ఇలా ఎవరి నికోలాయ్ సచ్దేవ్ అని చెప్పేసి అందరూ కూడా సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. సో అతనికి బాగా బాంబేలో మంచి పేరే ఉంది గ్యాలరిస్ట్గా అనే విషయం బయటకు వచ్చింది. సో ఇటు sarathkumar, Radhika, సో రా తనకు మనకు తెలుసు sarathkumar మొదటి భార్య కూతురు తను varalakshmi sarathkumar.
అవును,
సో అయినప్పటికీ కూడా రాధిక కూడా తనని ఒక తల్లిలాగానే చూస్తా వస్తూ ఉంది.
వాళ్ళిద్దరి మధ్య మంచి సత్సంబంధాలు ఉండేవి.
మంచి, అవును
ఎక్కడ ట్రిప్కి వెళ్ళినా కానీ ఈవిడ కూడా ఇన్వాల్వ్ అయ్యేది వాళ్ళతో.
అవును, పేరుకి సవతి తల్లి అయినప్పటికీ కూడా రాధిక తను కూడా ఈమెకి సన్నిహితంగానే ఉంటారు ఇద్దరు కూడా. సో అలా తను కూడా వెళ్ళటం, సో అంతా కూడా ఒక ఆహ్లాదకర వాతావరణంలో ఆ నిశ్చితార్థం జరిగినట్లు మనకి ఆ పిక్చర్.